కాస్త త్వరగా పోనివ్వండి, త్వరగానే పోనిస్తున్నాను చామంతి అనే విధంగా అంటూ వెంటనే ఇక కార్ని వేగంగా నడుపుతూ వెళ్తూ ఉంటారు. డాక్టర్ డాక్టర్ అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు అరుణ్. ఇక అంతలో ఏమైంది, ఏం జరిగింది? పాయిజన్ తీసుకుంది డాక్టర్, మీరే ఎలాగైనా ప్లీజ్ డాక్టర్ మా రోజాను బ్రతికించండి, మీ దండం పెడతాను, ఎంత డబ్బులు ఖర్చైనా సరే కానీ మా రోజాను మాత్రం మీరు బ్రతికించండి డాక్టర్ అనే విధంగా అంటూ ఉంటే సరే లోపలికి తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే లోపలికి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక చామంతి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక అంతలో తన పల్స్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక పాయిజన్ కాస్త ఒంట్లో ఇమిడిపోవటం జరుగుతుంది. ఇక అప్పుడే అక్క లేకుండా నేను ఉండలేను, నా వల్లే అక్కకు ఇలా జరిగిందని నేను ఎప్పుడు బాధపడుతూ ఉంటాను. అక్క క్షేమంగా బయటపడాలి దేవుడా, నువ్వే ఎలాగైనా మా అక్కని కాపాడు. మా అక్కకు ఏం తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో తెలియదు కానీ మా అక్క మాత్రం బయటపడాలి, క్షేమంగా బయటపడాలి. మా అక్కకి ఏం కాకూడదు, ఎందుకంటే మా అక్క లేకుండా మేము ఉండలేం కాబట్టి. నువ్వే మా అక్కని ఎలాగైనా బ్రతికించు, నా మనసులో ఉన్న బాధని నువ్వే ఎలాగైనా తొలగించు అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది చామంతి. ఇక మరోవైపు మాత్రం అరుణ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక చాలా బాధగా దీనంగా అలా ఏడుస్తూ ఉండగా అంతలో నర్స్ బయటికి వస్తుంది. ఇప్పుడు మా రోజాకు ఎలా ఉంది? ఇంకా 24 గంటల దాకా మేమేమీ చెప్పలేము అని అనగానే ఇక ఇద్దరు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. అక్క నీకేం కాకూడదు, అక్క నీకేం కాకూడదు, నువ్వే నా అక్కవని చెప్పలేను, అలా అని నిన్ను ఆపలేనక్క అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్? ఇంకో 10 నిమిషాల్లో వెళ్ళి మీరు చూడొచ్చు. ఇక పాయిజన్ తాను కాస్త లోపల ఇమడడం వల్ల మేము పాయిజన్ని కక్కించాము, కంగారు పడాల్సిన అవసరం లేదు అనే విధంగా చెప్పగానే వెంటనే పాయిజన్ని కక్కిస్తూ ఉంటారు. ఇక చామంతి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అరుణ్ ప్రేమ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉండగా వెళ్ళండి వెళ్ళి చూడండి అనే విధంగా చెప్పగానే వెంటనే రోజా దగ్గరకు వచ్చి రోజాను చూస్తూ ఉంటారు. ఇక రోజా మాత్రం అలా నెమ్మదిగా కళ్ళు తెరవగానే అప్పుడు వెంటనే రోజా చేయిని అరుణ్ పట్టుకొని, ఏంటి రోజా నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా? ఎందుకు సార్ అలా ఎందుకు మాట్లాడుతున్నారు? అయినా మీరు నా మీద చూపించే ప్రేమ 10% అయితే నేను మీ మీద చూపించే ప్రేమ 90% ఉంటుంది. మీరు నన్ను వద్దనుకున్నారు, అందుకే నేనే ఈ ప్రపంచం మీద లేకుండా పోవాలని నేను అనుకున్నాను. మీరు లేని ప్రేమ నాకెందుకు సార్? అందుకే సార్ బ్రతకకూడదని నిర్ణయం తీసుకుని నేను ఇలా చేశాను. ఏంటి రోజా ఇలాంటి పిచ్చి పని చేస్తావా? అవును సార్, నాకు మీరు ముఖ్యం, మీ ప్రేమ కోసమే కదా అన్నీ వదిలేసి వచ్చాను. మరి ఎందుకు సార్ నేను కనిపించట్లేదా? నా ప్రేమ మీకు కనిపించట్లేదా? చెప్పండి సార్ చెప్పండి అని అంటూ ఉంటే ఇక్కడే ఉంటే అమ్మకు అనుమానం వస్తుంది, మనం త్వరగా ఇంటి నుండి వెళ్ళాలి, పద. సరే మీరు ఎవరైనా ఒకరు ఇక్కడ ఉండి చూసుకోండి, నేను ఇంటికి వెళ్తాను. సరే సార్ మీరు వెళ్ళండి, నేను బాగానే ఉంటాను, నీకేం కాదు, నేను నిన్ను ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను, నీకు ఆ మాట ఇస్తున్నాను, నువ్వు ఇలాంటి పిచ్చి పని చేయకు, సరేనా? సరే సార్ అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, నాకు తెలుసు సార్, అయినా ఒక ఆడది ఏడుపు వల్లే కొన్ని రాజ్యాలే కూలిపోయాయన్న విషయం నాకు తెలుసు, అందుకే కదా ఈ బ్రహ్మాస్త్రాన్ని మీ మీద ప్రయోగించాను. ఇక నా ఐదో ప్లాన్ కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు అమ్మ కంటే నేనే ముఖ్యమని మీరే చెప్తారు అనే విధంగా అంటూ ఉంటుంది రోజా. ఇక మరోవైపు జగదీష్ మాత్రం రూమ్లోకి వచ్చి చూస్తాడు. ఇక రూమ్లోకి వచ్చి చూసేసరికి, ఏంటి నాన్న ఇక్కడ రోజా ఎక్కడ కనిపించట్లేదు కదా, ఎక్కడికి వెళ్ళుంటుంది, మళ్ళీ తనని ఎక్కడికైనా మార్చేసి ఉంటారా అనే విధంగా అంటూ ఉంటే అంతలో జగదీష్ ఆ లడ్డు బాక్స్ని చూసి ఖచ్చితంగా ఆ రోజా ఈ లడ్డూనే తింది, కానీ తనని హాస్పిటల్కి తీసుకెళ్ళుంటారు. అంటే హాస్పిటల్కి తీసుకెళ్తే ఇక తను బ్రతుకుతుంది కదా, మరప్పుడు ఎలా నాన్న, మళ్ళీ నా పెళ్ళికి ఆటంకం వస్తూ ఉంటుంది కదా అని అంటూ ఉంటే, అవును ఆటంకాలు రాకుండా ఉండాలని నేను అందులో పాయిజన్ని హెవీ డోస్గా కలిపాను, తను బ్రతికే ఛాన్స్ లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు అని విధంగా జగదీష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు, ఏంటక్క నన్ను నువ్వు ఏదైనా అనాలనుకుంటే అనుకని నువ్వు ఇలా చేయడం ఏంటక్క, నువ్వు లేకుండా మేము ఉంటామా, అమ్మ నేను ఉంటామా చెప్పు, అయినా నువ్వు ఈ ఇంటి మేడలో ఉండాలనుకోవడమే పెద్ద తప్పు, అది నీకు చెప్పాలని నేను అనుకున్నాను, కానీ నువ్వే నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు, నేనెంత చెప్పినా నువ్వు వినలేదు అని అంటూ ఉంటే, నేను వినలేదా, నువ్వలా అనుకుంటున్నావు, సరే నువ్వు అనాల్సిందేదో అనేసేయ్. అది కాదక్క, నీ మీద నాకు ఎంత ప్రేమ ఉంది, నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుతానని అనుకుంటున్నావు. అవునా, సరే అయితే ఇక అందరం కలిసి మన ఊరికి మనం వెళ్ళిపోదాం, అమ్మను నువ్వు తీసుకొనిరా బస్టాండ్ దగ్గరికి, నేను కూడా ఇక్కడ నుండి నెమ్మదిగా వస్తాను. నిజమా అక్క, నిజంగా నువ్వే అంటున్నావా? అవును నేనే అంటున్నాను, త్వరగా నువ్వు అమ్మని తీసుకొని వచ్చేసేయ్, నేను ఇక్కడ నుండి నేను కూడా వస్తాను, ఇక ఎలాంటి సమస్య ఉండదు, ఎందుకంటే నేను మళ్ళీ ఇంకా ఆ ఇంట్లో అడుగు పెట్టను, ఇక నన్నే చంపాలని చూశారు, మళ్ళీ నేను ఆ ఇంట్లో ఎలా అడుగు పెడతాను, అందుకే ఇక మన ఇంటికే మనం వెళ్ళిపోదాం, సరేనా? Thanks అక్క, నేను ఇప్పుడే అమ్మతో వెళ్ళి మాట్లాడి నేను బస్టాండ్కి తీసుకుని వస్తాను, నువ్వు త్వరగా వచ్చేసే అక్క అని అంటూ చామంతి ఎంతో సంతోషంగా వెళ్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వుంటే నాకు అడుగడుగునా ఆటంకాలే, అందుకే నిన్ను పంపించేస్తున్నాను, కానీ అరుణ్ నా వైపు ఉన్నాడు ఇప్పుడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అరుణ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటే, ఏంటన్నయ్య ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఇంకెవరి గురించి, రోజా గురించి ఆలోచిస్తున్నాను. ఇక చూసావా, నేను వద్దంటే పాయిజన్ తీసుకుంది, అందుకే మరిప్పుడు నువ్వే నిర్ణయం తీసుకుంటున్నావు, అమ్మ ఏమంటుందో నీకు తెలుసు కదా, నువ్వు ఇలా చేస్తున్నందుకు ఎంతటి శిక్ష వేస్తుందో కూడా నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటే, నాకు అవన్నీ తెలీదురా, నాకు రోజా ముఖ్యం. ఎందుకంటే నేను రోజాని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏంటన్నయ్య ఏమంటున్నావు? నువ్వు రోజాని పెళ్లి చేసుకోవడమా? అవునరా. ఎక్కడికి? ఎక్కడ? గుళ్ళో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ ఈ ఇంట్లో లేకపోతే అనుమానం వస్తుంది కదా. అవును, అప్పటి వరకు నువ్వు అక్కడ మేనేజ్ చేయి, ఆ తర్వాత నేను వస్తాను. పెళ్లిలో ఎలాగో పెళ్లి కొడుకు ముసుగేసుకుని ఉంటారు కదా, అలా అని అంటున్నాను. ఏంటి అన్నయ్య, ఒక్క క్షణం ఆలోచించావా? పెళ్లి తర్వాత ఏం జరుగుతుంది? ఏముంది, రోజాని తీసుకుని వస్తాను, ఎలా జరిగితే అలా జరుగుతుంది అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం అమ్మ నీ దగ్గర నేను చెప్పలేని విషయాలు చాలా దాచాను, నేను తర్వాత అవన్నీ మాట్లాడతాను, ముందు మనం ఇక్కడ నుండి వెళ్దాం పదా అని చామంతి వాళ్ళ అమ్మతో అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది.